U.N.I.Q.U.E SRI.
పిల్లల్లారా, ఈ పండు మన గురువుగారికి సూర్యాస్తమయం లోపల చేర్చాలి. Ranga, Donga, Bunga, ఈ పని మీరే చూసుకోవాలి. ఎండ భలే మండిపోతోంది. పండు చాలా సున్నితం. ఈ ఎండ వేడికి పక్కా ఖరాబైపోతుంది. దీనిని జాగ్రత్తగా మోయండి. ఎండ చుక్క కూడా తగలకూడదు.
భలే ఉపాయం తట్టింది. పండుని ఎండ తాకకూడదు, కానీ మన నీడ తాకవచ్చు కదా. మనం మన నీడల్లే బస్ స్టాప్ లా వాడుకుందాం.
నిజమే, నీడలో సూర్యుడికి పనే లేదు. మనం పండుని ఈ నీడ చీకట్లో మాత్రమే మోసుకెళ్దాం.
ఒరేయ్ Bunga, అస్సలు జరగకు. పావు అంగుళం ఎండ పడింది, గండ వచ్చింది. ఛే!
అయ్యో, నేను స్ట్రైట్ గా నడవలేకపోతున్నా. నా కాళ్లే నాకు అడ్డుపడుతున్నాయి.
చూడండ్రా, నీడ మనల్ని వదిలేసి పారిపోతోంది. అది మనకంటే ముందు పరిగెడుతోంది. ఒరేయ్, చీకటిని కాపాడుకోవాలి. దొంగ, ఇంకా కిందకు వంగు. నీ బొజ్జ మరీ పైకుంది. నీడ పొర కదలకుండా చూడు.
ఛే, గురువు గారు మమ్మల్ని ఇలా దొంగల్లా పరిగెత్తమని చెప్పలేదు కదరా.
బా, ఇదెక్కడి వింతరా బాబు? ఈ అబ్బాయిలు సొంత నీడలతోనే పందెం వేసుకుంటున్నట్టున్నారు. అరరే, నీడ పారిపోతే మనమే నీడలా కప్పేయాలి. గురువుగారిచ్చిన రక్షణ మన బొజ్జే కదా.
ఒర్రై Bunga, నీ బొజ్జ కాదు, ఆ పవిత్రమైన నీడను పట్టుకోవాలి. నీ బొజ్జను అడ్డంగా పెట్టకు.
అరరే!
అయ్య బాబోయ్, దానికి నిషేధించబడిన ఎండ తగిలింది, పండు పోయింది.
ఏమీ జరిగింది? సూర్యకిరణాలు పండును నాశనం చేశాయా?
లేదు గురుదేవా, ఎండని పూర్తిగా ఆపాము. మా నీడల్నే వాడాం.
అంతా చేశాం, కానీ ఎండ నుండి కాపాడే ఉబలాటంలో చీకటితోనే దాన్ని చిదిమేశాం.
ఏంది, నీడలు అంత బరువుగా ఉంటాయా గురుదేవా?
నా పిల్లల్లేరా, బుద్ధిని వాడకుండా నీడలను వాడినప్పుడు ఫలితం ఎప్పుడూ ఇలాగే అడ్డదిడ్డంగా ఉంటుంది. వెళ్ళండి, శుభ్రం చేసుకోండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.